Hi, welcome to Volga News. ఇవాళ ఒక ప్రత్యేక కార్యక్రమం కోసం మీ ముందు వచ్చి నిల్చున్నాను. ఇవాళ రాష్ట్ర అసెంబ్లీలో కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపైన ఒక white paper రిలీజ్ చేసింది. అదే swetha patram. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, telangana ప్రభుత్వం telangana రాష్ట్ర ఆర్థిక swetha patram. అసలు ఈ swetha patram అంటే ఏంటి? దేన్ని swetha patram అని అంటారు? శ్వేతపత్రము అని అంటే white paper అని ఇంగ్లీష్లో అంటారు, దానికి తెలుగులో తర్జుమా swetha patram. white paper అంటే కనుక తెల్ల కాగితం అని కాదు, ఉన్నది ఉన్నట్టు చెప్పడం అని అర్థం. అంటే వాస్తవ పరిస్థితులు ఏముందో అది ప్రజల ముందు ఉంచడానికి ఉపయోగించేటువంటి పదాన్ని మనం శ్వేతపత్రము అని అంటాం. సో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా రాష్ట్రాన్ని పాలనా పగ్గాలు చేపట్టిన వెంటనే ఆ ప్రభుత్వం చేసిన మొట్టమొదటి పని ఏంటంటే వివిధ శాఖల్ని సమీక్షించింది. వివిధ శాఖల్ని సమీక్షించి అందులో ఉండేటువంటి లోటు బడ్జెట్ కావచ్చు, పని ప్రగతి కావచ్చు, అప్పటిదాకా చేసిన ఖర్చులు కావచ్చు, ఆదాయం కావచ్చు, వీటన్నింటినీ కూడా కూలంకషంగా చర్చించింది. చర్చించిన తర్వాత ఆ ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. ఏంటి అంటే విభాగాల వారీగా, శాఖల వారీగా white paper రిలీజ్ చేయాలి. ఎందుకు ఈ వైట్ పేపర్ని మనం ఎందుకు రిలీజ్ చేయాలి? దాని ప్రయోజనం ఏంటి? దాని ప్రయోజనం ఏంటి అంటే ప్రజలకు బాధ్యతాయుతంగా ఉన్నామని గుర్తు చేయడానికి. వాళ్ళు 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన తర్వాత కొత్తగా వచ్చి పాలన పగ్గాలు చేపట్టారు. ఈ 10 ఏళ్ల పాలనలోన బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమని చెప్పింది? మేము బంగారు తెలంగాణను సృష్టించాము, తెలంగాణను పోరాడి తెచ్చుకున్నాము, తెచ్చుకున్న తెలంగాణను దేశ పటంలోనే అత్యున్నతంగా నిలిపాము అని చెప్పారు. నిజంగా అత్యున్నతంగా నిలిపారా? నిలిపితే కనుక ఆ దాఖలాలు ఏంటి? అంటే ఒక రాష్ట్రం పురోభివృద్ధి సాధించింది అనడానికి మనకు ల్యాండ్ మార్క్స్ అంటే మనకు నమూనాలు ఏంటంటే కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు. అంటే ఇంతవరకు కేసీఆర్ గారు అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రతి సందర్భంలో చెప్పేది ఏంటంటే ఇరిగేషన్ గురించి చెప్పారు. వ్యవసాయాన్ని మనం పండగలాగా చేశాము. కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కావచ్చు, వివిధ ఎత్తిపోతల పథకం ద్వారా జలాలను అంటే అట్టడుగున ఉన్నటువంటి గోదావరి జలాలను పైకి తీసుకువచ్చి పోయడం ద్వారా తెలంగాణను హరితమయ తెలంగాణగా చేశాము, పంటల తెలంగాణగా చేశాము. ఒకప్పుడు telangana అంటే పంటలు పండేవి కాదు, భూములు ఎండిపోయేవి, ఎడారిని తలపించేది. ఇక్కడి ప్రజలందరూ కూడా క్షుద్బాధతోన క్షామంతోన అల్లాడిపోతున్నటువంటి ఆ పరిస్థితిని తప్పించి పంటలు పండించేలాగా నీళ్లు తెచ్చిపోసాము. కాళేశ్వరం ద్వారా గోదావరి జలాలను తెచ్చి telangana పొలాలను తడిపాము అని అంత గర్వంగా ఆయన చెప్పుకున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు మనకు కనిపించింది.
చాలా భారీ వ్యయంతో, 1,00,000 కోట్ల వ్యయంతో నిర్మించినటువంటి ఆ ప్రాజెక్టు ద్వారా పొలాలకు నీళ్లు అందుతూ ఉన్నాయి. మరొకవైపు మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, ఇవన్నీ పథకాలు, మరి సంక్షేమ పథకాలు, వీటన్నింటినీ బేరీజు వేసుకుని గత ప్రభుత్వం 10 ఏళ్ల పాలనలోన మేము సుభిక్షమైన పాలన ప్రజలకు అందించాము అని చెప్పుకుంటూ వచ్చారు. ఏది ఏమైనా ప్రజలు నిర్ణయించారు, వాళ్ళు ప్రతిపక్షంగా మారిపోయారు. అప్పటిదాకా ప్రతిపక్షంలో నామమాత్రంగా ఉన్నటువంటి కాంగ్రెస్ అధికార పక్షంలోకి వచ్చేసింది. సో వీటన్నిటిని నేపథ్యంగా మనం కాసేపు పక్కన పెడితే, తెలంగాణలోన గత 10 ఏళ్లుగా కేసీఆర్ ప్రభుత్వాన్ని ఎలా నిర్వహించారు, ముఖ్యమంత్రిగా ఆయన ఎలా నిర్వహించారు, ఆయన క్యాబినెట్ మంత్రులు ఏమేం చేశారు, ఏమి చేయలేకపోయారు, ఏమేం చేయడం వల్ల లాభం ఎంత, నష్టం ఎంత, లాభం ఏమైనా జరిగిందా, అసలు నష్టం ఎంతో వాటిల్లిందా, ఈ లెక్కల వివరాలన్నిటినీ పొందుపరుస్తూ ఇవాళ రాష్ట్ర అసెంబ్లీ సాక్షిగా ఆర్థిక శాఖ మంత్రి swetha patram విడుదల చేశారు. swetha patram విడుదల చేసిన తర్వాత సరే ఆయన ఆ పత్రాన్ని గురించి సవివరంగా చర్చించారు. చర్చించిన తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే, అప్పుల రాష్ట్రంగా మార్చారు, 70,000 కోట్ల మిగులు నిధులతో, అంటే చిన్నపాటి నిధులతో మేము ఇచ్చిన దాన్ని మీరు 6 లక్షల కోట్ల అప్పులతోన మిగిల్చారు 23 వచ్చేసరికి. సో దీనికి ఏం చేశారు ఇక్కడ ప్రత్యేకించి ఈ శ్వేతపత్రంలోన వాళ్ళు 2 అంశాలను ప్రస్తావించారు ప్రతి విభాగంలో కూడా. అంటే రుణాలు కావచ్చు, క్యాపిటల్ వ్యయం కావచ్చు, మూలధన వ్యయం కావచ్చు, ఆ తర్వాత రెవెన్యూ వ్యయం కావచ్చు, ఆ తర్వాత వేస్ అండ్ మీన్స్ నుంచి తీసుకున్నది కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా పట్టికగా ఇస్తూ ఏం చేశారంటే, ఉమ్మడి రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి 1952 నుంచి 2014 దాకా ఆర్థిక పరిస్థితి ఏంటి, 2014 నుంచి 2023 దాకా అంటే 10 ఏళ్ల దాకా ఆర్థిక పరిస్థితి ఏంటి, ఈ రెండింటిని చిత్రీకరించి చూపడానికి టేబుల్స్ను, పట్టికలను వాళ్ళు ఆసరాగా వాడుకున్నారు. ఆ పట్టికల ద్వారా పర్సంటేజ్లు చూపడం, ప్లస్ telangana రాష్ట్రాన్ని మిగిలిన రాష్ట్రాలతో పోల్చి చూడడం, అలాగే దేశంలో ఎలా ఉంది ఆర్థిక పరిస్థితి, పక్క రాష్ట్రాల్లో ఎలా ఉంది, పంజాబ్లో ఎలా ఉంది, రాజస్థాన్లో ఎలా ఉంది, కర్ణాటకలో ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంది, తెలంగాణలో ఎలా ఉంది, ఇలా కంపారిటివ్ చేసి చూపిస్తూ వచ్చినటువంటి సంఖ్యల ద్వారా ప్రజలకు వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు, ఇది ఆర్థిక పరిస్థితి. సో ఈరోజు అంటే ఏమి, మేము వచ్చి సీట్లు కూర్చోగానే మా ముందు ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి ఇది, ఇన్ని అప్పులు ఉన్నాయి, ఇంత ఖర్చు అయ్యింది, ఇంత అప్పులతో మనం ముందుకెళ్ళబోతున్నాము అని చెప్పదలుచుకున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం అధినేతలు. దీన్ని ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ అధినేతలు హరీష్ రావు గారు ఈరోజు మాట్లాడుతూ, అంటే నిన్ననే కేటీఆర్ గారు కూడా ఒక మాట అన్నారు. ఆయన ఏమన్నారు, మీరు అప్పుల భారాన్ని మాత్రమే చూపి ఆస్తులను చూపించకుండా మసిపూసి మారేడు కాయ చేసి మీరు ఎన్నికల సమయంలోన ఏమాత్రం ఆలోచన లేకుండా మొత్తం ఫ్రీ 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 అని అంత ఉచితంగా ఇస్తామని ఊతరగొట్టేసి ఇవాళ వాటిని అమలు చేయలేకపోతున్నామని చెప్పడానికి, వంక పెట్టడానికి మాత్రమే ఈ శ్వేతపత్రాన్ని మీరు ఉపయోగించుకుంటున్నారని వాళ్ళు నిందలు వేశారు. మళ్ళీ ఏది వాస్తవం, ఏది అవాస్తవం, అసలు ఈ శ్వేతపత్రంలో ఉన్న నిజాలేంటి, ఇందులో ఉన్నదేంటి, అసలు ఇందులో ఏం చెప్పారు, వీటన్నిటిని మీ దగ్గర కొంచెం ముందుంచడానికి ప్రయత్నిస్తాం. సరే, మధ్య మధ్యలోన అసెంబ్లీలోన ఏం వాళ్ళు మాటలు మాట్లాడుకున్నారో అది కూడా మనం కాసేపు ముచ్చటించుకుందాం. కాకపోతే మెయిన్ ఫోకస్ అంటే మరీ సాంకేతికంగా వెళ్లకుండా మనకు అర్థమయ్యే రీతిగానే ఈ శ్వేతపత్రాన్ని మనం కలిసి చూద్దామంటే ఏముందో ఇందులోని. సో ఇందులోనే మీరు విషయ సూచిక చూడండి, దాదాపు 13 అంశాలు ఇచ్చారు. ఈ 13 అంశాల్లోనూ మొదటిది పరిచయం, రెండవది వచ్చి telangana బడ్జెట్ అంచనాలు వాస్తవ వ్యయం. అంచనాలు వాస్తవ వ్యయం మధ్య అంతరం తక్కువ ఉంటే అది అభివృద్ధి సాధించినట్టు లెక్క. అంటే ఏంటి బడ్జెట్ అంచనాలు ఏంటి? ఇంత ఖర్చు వస్తుంది, మేము ఇంత ఖర్చు పెట్టదలుచుకున్నాం, మా దగ్గర ఉన్నటువంటి ఇది అని చెప్పడం. వాస్తవ వ్యయం ఏంటంటే మీరు చెప్పిన వ్యయం ఏంటి, మీరు చేస్తున్న వ్యయం ఏంటి. చెప్పిన వ్యయానికి చేస్తున్న వ్యయానికి మధ్య అంతరం పెరుగుతున్న కొద్దీ ఆ రాష్ట్రం అంతగా అభివృద్ధి సాధించనట్టు లెక్క అని చెప్పేటువంటిది. ఇక్కడ ఏం చెప్పారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని telangana ప్రాంతంలో ఖర్చు చేసిన వనరులేంటి అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోన ఎక్స్పెండిచర్స్లోన telangana రేషియో ఎంత. ఎందుకు ఇది కాంగ్రెస్ ఖచ్చితంగా వ్యూహాత్మకంగా చేసినటువంటి పని అని చెప్పాలి. ఎందుకు అంటే కాంగ్రెస్ పైన అప్పట్లో నిందలు వచ్చాయి. ఏమని? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు న్యాయం జరగలేదు కాబట్టే పోరు telangana వచ్చింది, ఉద్యమ telangana వచ్చింది, ప్రజలందరూ కూడా పోరాడి తమ తెలంగాణను తాము తెచ్చుకున్నారు. telangana తీసుకురావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే తెలంగాణలోన రావలసిన వాటా రాలేదు. అది నీటి వాటా కావచ్చు, లేదా కావలసినటువంటి ఆర్థికమైన వాటా కావచ్చు, పాలన వాటా కావచ్చు, సరిగ్గా రాలేదు అనేటువంటి కారణం వల్లనే మనకు ప్రత్యేక telangana ఏర్పడిందని ఉద్యమ చరిత్ర చెప్తుంది. ఈ 10 ఏళ్ళగా 2014 దాకా జరిగిన ఉద్యమ పోరు మనకు చెప్తున్న పాఠాలు అవి. ఇక్కడ వీళ్ళేం చెప్తున్నారంటే వాస్తవం ఏంటి, అసలు 1952 నుంచి 2014 దాకా అసలు telangana వాటా ఏంటి, షేర్ ఏంటి, ఎక్స్పెండిచర్ల షేర్ ఏంటి, ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హయాంలో తెలంగాణలోన ఖర్చు చేసినటువంటి మూలధన వ్యయం ఏంటి, నిర్మించినటువంటి మౌలిక వసతులేంటి, చేపట్టిన ప్రగతులేంటి, వీటన్నింటినీ కూలంకుషంగా చెప్తూ వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారంటే మీరు అనుకున్నంత అన్యాయం తెలంగాణకు జరగలేదు.
ఇన్నాళ్ళు మీరు మాటలతో బురిడి కొట్టించారు, మీరు మాటల గారడీ చేశారు, తెలంగాణకు అన్యాయం జరిగింది కాబట్టి ఉద్యమం వచ్చింది అనుకున్నారు. కానీ ఇక్కడ చూస్తుంటే అంత పెద్ద అన్యాయం ఏం జరగలేదు. అన్యాయం ఎప్పుడు జరిగింది? telangana వచ్చాక జరిగింది. telangana వచ్చాక 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ గారు చేసిన అన్యాయమే పెద్ద అన్యాయము. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు జరిగిన అన్యాయం కంటే కూడా ఘోరమైన అన్యాయం ఈ 10 ఏళ్లలో జరిగింది అని ఎత్తి చూపడమే ఈ swetha patram ముఖ్య ఉద్దేశంగా మనకు కనిపిస్తుంది. Then friends, ఇక్కడ ఏం చెప్తున్నారు? రెవెన్యూ వసూళ్లలో పోకడలు అంటే what are the ways, revenue సంపాదించుకోవడానికి అనుసరించిన మార్గాలు ఏంటి అనేది ఈ చాప్టర్ చెప్తుంది. ఆ తర్వాత రుణ పోకడలు, అప్పులు ఏ విధంగా తీసుకున్నారు, ఎన్ని రకాలుగా తీసుకున్నారు, ఎన్ని మార్గాల్లో తీసుకున్నారు, ఏ ఏ అప్పు తీసుకున్నారు, వాటి గురించి కంప్లీట్ స్కాన్గా. ఆ తర్వాత పెరుగుతున్న రుణభారం, నానాటికి ఏడాదికి ఏడాదికి లోన్స్ ఎలా పెరిగిపోతూ ఉన్నాయి, అప్పులు ఎలా పెరిగిపోతున్నాయి. ఒకానొకప్పుడు మిగులు రాష్ట్రంగా 2014లో మిగులు రాష్ట్రంగా telangana అవతరించింది. అప్పట్లో ఉన్న ముఖ్యమంత్రి కేసీఆర్ అనేవారు telangana ధనిక రాష్ట్రం అని చెప్పేవారు, చాలా గొప్పగా చెప్పేవారు. అవును, telangana ధనిక రాష్ట్రం అని చెప్పేవారు. మళ్ళీ అలాంటి ధనిక రాష్ట్రం కాస్త అప్పుల రాష్ట్రంగా ఎందుకు మారిపోయింది? కారణాలు ఏంటి? ప్రతిపక్షంగా ఉన్నటువంటి వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నది ఏంటి? ఏ రాష్ట్రానికైనా అప్పులు లేకుండా ఉంటుందా? అప్పులు లేని దేశం ప్రపంచంలోనే ఉందా? లేదు కదా. అప్పులు ఉంటాయి, తద్వారా మనం అభివృద్ధి కూడా చేస్తుంటాం. కాబట్టి బట్ రాష్ట్రం అంటే హరీష్ రావు చెప్పారు ఒక మాట, ఏమని చెప్పారు? ధనిక రాష్ట్రము అంటే డబ్బుల్ని మొత్తం బీరువాల్లోనో ట్రెజరీల్లోనో దాచేసుకుని కట్లు కట్లు దాచేసుకుని ఇది మా ధనిక రాష్ట్రం అని చెప్పేది కాదయ్యా బాబు. ఒక రూపాయి లోపలికి ఎంత వస్తుంది, ఒక రూపాయి బయటికి ఎంత వెళ్తుంది, ఒక రూపాయిని మనం నమూనాగా తీసుకుంటే దాంట్లో రాకడ ఎంత, పోకడ ఎంత, ఇన్కమ్ ఎంత, ఎక్స్పెండిచర్ ఎంత, దీన్ని బేరీజు వేసుకుంటూనే ఏ రాష్ట్రమైనా ముందుకెళుతూ ఉంటుంది. అప్పులు లేకుండా ఖర్చులు లేకుండా ఏ రాష్ట్రం ఇంతవరకు అవతరించలేదు, ముందుకెళ్ళలేదురా బాబు అని ఆయన వ్యంగ్యంగా చెప్పారు. కాకపోతే కాంగ్రెస్ వాళ్ళు కౌంటర్ ఏమిస్తున్నారు? నిజమే, మీరు చెప్తున్నది నిజమే, మాకు అనుభవం ఉంది, 50 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని పాలించిన అనుభవం ఉంది నాయన. నేను చెప్తున్నది ఏంటంటే మీరు చేసిన ఖర్చు నిరర్థకము, మీరు చేసిన అప్పు వ్యయము దుబారా, దుబారా అప్పు చేశారు, నిరర్థకంగా ఖర్చు చేశారు. అది మేము చెప్పదలుచుకున్నాం. మీరు చేసిన ఖర్చుకు ఏమాత్రం కూడా ప్రయోజనాత్మకంగా లేకుండా పోతుంది అనేదే మా బాధ, అదే మా swetha patram సారాంశం అని వాళ్ళు తేట తెల్లంగా చెప్పారు. ఓకే, దాని కాస్త పక్కన పెడితే కొనసాగుతున్న పనులు మరియు మూలధన వ్యయం, ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి వర్క్ ఏంటి, ఆ తర్వాత క్యాపిటల్ ఎక్స్పెండిచర్, మూలధన వ్యయం ఏంటి. సో ఇక్కడ మూలధన వ్యయం వేరుంటుంది, రెవెన్యూ వ్యయం వేరుంటుంది. రెవెన్యూ వ్యయం అంటే ఏంటి? మనకు జీతభత్యాలు కావచ్చు, లేకుంటే కనుక ప్రజలకు ఖర్చు పెట్టేది, దిననిత్యం ఖర్చు పెట్టేది కావచ్చు, సంక్షేమ పథకాల ఖర్చు కావచ్చు, వీటన్నిటినీ కూడా రెవెన్యూ వ్యయం అని అంటారు. కాకపోతే అంటే అప్పులు అంటే జీతాలు, జీతభత్యాలు ఇవ్వడం, ప్రభుత్వ ఉద్యోగులకు జీతభత్యాలు ఇవ్వడం, వీటన్నిటిని రెవెన్యూ వ్యయం అంటారు. మూలధన వ్యయం ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మించడం, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కట్టడం, ఆ తర్వాత రోడ్లు వేయడం, ఆ తర్వాత భవనాలు నిర్మించడం, ఇవన్నీ కూడా మూలధన వ్యయం. మూలధన వ్యయం ఎప్పుడు కూడా అభివృద్ధి సూచకమని మనం గుర్తించాలి. ఎందుకంటే వాళ్ళు ఖర్చు చేస్తున్నారు నిజమే. దేనికోసం ఖర్చు చేస్తున్నారు? ఒక ఆస్తిని క్రియేట్ చేయడానికి, ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేయడానికి ఖర్చు పెడుతున్న దాన్ని మనం కేవలం అప్పుగా చూడాల్సిన అవసరం లేదనమాట. సో దాన్ని అక్కడ పట్టుపెడతాం. ఇక జీతభత్యాలు మరియు పెన్షన్ల ఖర్చులు. సో ప్రతి నెల కూడా జీతభత్యాలకు ఎంత ఖర్చు అవుతుంది, పింఛన్లకు ఎంత ఖర్చు అవుతుంది. ఆ తర్వాత వేజ్ అండ్ మీన్స్ ద్వారా ఆధారపడ్డం. వేజ్ అండ్ మీన్స్ ద్వారా ఏంటంటే తాత్కాలికంగా, అంటే ఆ అంతరం తగ్గించడానికి తాత్కాలికంగా చేసేటువంటి చేబదులు అంటారు చూడండి, అలాంటి దాన్ని వేస్ అండ్ మీన్స్ అని అంటారు. ఆ తర్వాత రెవెన్యూ లోటు ఎంత, అసలు వస్తున్న రెవెన్యూ ఏంటి, లోటు ఎంత ఉంది. విద్య మరియు ఆరోగ్యం, మెయిన్ హెల్త్ అండ్ ఎడ్యుకేషన్, దీనిపైన 1952 నుంచి 2014 దాకా ఎంత ఖర్చు పెట్టారు, 2014 తర్వాత 2023 దాకా ఎంత ఖర్చు పెట్టారు. సో ఇది మొత్తం వాళ్ళు స్కాన్ చేశారు. సో బ్రీఫ్గా చెప్పుకోవాలంటే ఈ శ్వేతపత్రంలో మనకు ప్రధానంగా కనిపించేటువంటి స్టేజ్లు రెండు. ఒకటి ఏంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అవతరణ నుంచి telangana అవతరణ దాకా, అంటే 1952 నుంచి 2014 దాకా రెవెన్యూ ఎంత ఉంది, లోటు ఎంత ఉంది, ఖర్చు ఎంత ఉంది, దాన్ని స్టాటిస్టికల్ డేటా చూపిస్తూ 2014 నుంచి 2023 దాకా ఎంత ఖర్చు ఉంది, ఎంత రెవెన్యూ ఉంది, ఏం చేశారు. అంటే గత 50 ఏళ్ల ఖర్చు ఒక చోట, 10 ఏళ్ల ఖర్చు మరొక చోట, ఇవి రెండు చూపిస్తూ ఇది బాబు telangana వచ్చాక ఉన్న పరిస్థితి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో telangana ఎలా ఉంది, telangana వచ్చాక telangana ఎలా ఉంది, ఇవి రెండు మనకు స్పష్టంగా చెప్పడమే ఇది ప్రధాన ఉద్దేశం.